దైవజనమా, ఈరోజు ఏ కీడు చేసి ఈ ప్రాంతంలో కూర్చున్నావో, ఏ అన్యాయం చేసి ఈ ప్రాంతంలో కూర్చున్నావో, దేనికి కారణమై ఇక్కడ కూర్చున్నావో, కానీ స్టిల్ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను జక్కయ్యని పిలిచినట్టు పిలుస్తూ ఉన్నాడు. జక్కయ్యని పిలిచినట్టు పిలుస్తూ ఉన్నాడు. నిన్ను పలకరిస్తున్నాడు ఈరోజు. ఈరోజు ఆయన పలకరిస్తూ ఉన్నాడు. ఆయన మాట విని ఆయన చెంతకొస్తే నేను కౌలించుకొని ముద్దు పెట్టుకుని పోతున్నాను. నేను ముద్దు పెట్టుకుని అందుకు పాట పాడినాం కదా, తల్లి అయినా మరచొచ్చు, తండ్రి అయినా విడిచిపెట్టొచ్చు, కానీ ఆయన మరిచే దేవుడు కాదు. ఆయన మరిచే దేవుడు కాదు. ఎందుకంటే ఒకరోజు తల్లి మర్చిపోయింది, తండ్రి మర్చిపోయారు, అన్నదమ్ములు మర్చిపోయారు, స్నేహితులు మర్చిపోయారు, బంధువులు మర్చిపోయారు, నా అనుకున్న వారు నమ్మిన వారు మోసం చేశారు. కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టలే.